హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Padma power channel. ఈరోజు మనం కాలీఫ్లవర్తో సిక్స్టీ ఫైవ్ ఎలా చేసుకోవాలన్నది మన వీడియో చూడండి. లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలానే గోబీ సిక్స్టీ ఫైవ్ చేసుకోవాలంటే మన వీ మన వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ఎలా గోబీ సిక్స్టీ ఫైవ్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఇంత పెద్దది గోబీ తీసుకున్నాను, కాలీఫ్లవరు. ఫస్ట్ కాలీఫ్లవర్ తీసుకునే ముందు చెక్ చేసి తీసుకోవాలి, పుచ్చులంతా ఏమీ లేకున్నా. అది కొద్దిగా బ్లాక్ ఉంది కదా, దాన్ని కట్ చేసి పడేద్దాము. ఇలా కట్ చేసుకొని పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుందాం. అది పీసెస్ ఉంటాయి కదా, ఆ పీసెస్ అంతా ఇలా కట్ చేసుకుందాం. పూర్తిగా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఆ పెద్ద పీస్ని రెండు ముక్కలు చేసుకుంటే సరిపోతుంది. అలానే ఉండాలి పొడుగు పొడుగ్గానే. అంతా మనము అలానే రెండు రెండు ముక్కలు చేసుకుందాం. చూసారా, నేను చే కట్ చేసుకునేసాను మొత్తము. పొడుగు పొడుగ్గా అంత పెద్ద పెద్ద పీసులు ఉండాలి. ఇది నేను వాటర్ వేడి చేసుకునే పెట్టుకున్నాను. మరీ వే కొద్దిగా వెచ్చగా కాకుండా పూర్తిగా బాయిల్డ్ వాటర్ కాకుండా మీడియంగా వేడి ఉండాలి. అలా వేడి చేసుకొని ఉప్పు పసుపు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టుకున్నాం. ఏమైనా పుచ్చులు ఏమైనా ఉంటే క్లీన్ అవ్వడం కోసం. వేడి అవ్వాల్సిన అవసరం లేదు, ఉడకాల్సిన అవసరం లేదు. చూసారా, ఇలా ఒక స్ట్రైనర్లో మంచిగా కడుక్కుందాం. ఇలా దీని తడి అంతా పూర్తిగా వడిగిపోయేంత వరకు అలా ఉంచుకుందాం స్ట్రైనర్లో వేసుకొని. అది వడుగుతూ ఉంటుంది కదా, మనం ఈడ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనము ఒక గిన్నెలోకి చూడండి, తడి ఎంత ఆరిపోయింది కదా, అది మొత్తం వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. పసుపు హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ చిల్లీ పౌడరు. నేను పెద్ద స్పూన్ తీసుకున్నాను కాబట్టి వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఒక స్పూన్ ధనియా పౌడరు, గరం మసాలా చిన్న స్పూన్తో ఒక స్పూను, మైదా రెండు స్పూన్లు తీసుకుంటున్నాను, కార్న్ఫ్లోర్ ఒక స్పూను, బియ్యం పిండి ఒక స్పూను, శనగపిండి తీసుకుంటున్నాను, రెండు స్పూన్లు తీసుకుంటున్నాను శనగపిండి. ఉప్పు సరిపడినంత ఉప్పు వేసుకొని ఇలా వాటర్ వేసుకోకుండా ఇలా అంతా మిక్స్ చేసుకుందాం. అప్పుడే ఉప్పు కారం అంతా కలిసి మంచిగా ముక్కలకు పట్టుకుంటుంది. ఫస్ట్ ఇలా మంచిగా మిక్స్ చేసుకొని కొద్దిగా ఉప్పు వేసిన తర్వాత వాటర్ వస్తుంది కదా, అందువల్లనే ఇలా ఫస్ట్ మిక్స్ చేసుకొని చూడండి ఇలా చూడండి ఎంత మంచిగా అయింది కదా. చూడండి నేను ఎంత చిన్న గ్లాసులో తీసుకున్నాను నీళ్ళు అన్నది. అలా స్ప్రింకిల్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి మంచిగా, దానికి పట్టించాలి ముక్కలకంతా. మనం వేసుకున్న పౌడర్సు మసాలా అంతా పట్టించాలి ముక్కలకి ఇలా. అందుకే ఒకేసారి నీళ్ళు వేసుకోకుండా ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని మంచిగా ముక్కలకు పట్టించాలి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఉంటుంది, రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది ఇది. అంతే టేస్ట్గా ఉంటుంది, అంతే సింపుల్గా కూడా చేసుకోవచ్చు. చూసారా ఇలా. ఇప్పుడు నేను మూత పెట్టి వన్ అవర్ ఉంచేస్తున్నాను. చూసారా వన్ అవర్ ఉంచిన తర్వాత ఎంత చక్కగా రెడీ అయింది కదా. ఇప్పుడు మనము పక్కన ఆయిల్ వేడి చేసుకుందాం. చూడండి అసలు నీళ్ళు కొద్దిగా వేసుకున్నాము, సరిపోయింది. మరి బజ్జీ పిండిలాగా కలుపుకోకుండా అలా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటే వేసుకొని స్టవ్ అనేది కొద్దిగా మీడియంగా ఉంచుకొని ఫ్లేమ్ మంచిగా వేయించుకుందాం. ఫస్ట్ ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్, వేస్తానే మిక్స్ చేయకూడదు, ఆ కోటింగ్ అన్నది ఊడిపోతుంది. ఫస్ట్ మనం వేస్తాం కదా గోబీ, వేసి కొంతసేపు అయిన తర్వాతనే మిక్స్ చేసుకోవాలి, ఇది మన్ గుర్తుపెట్టుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయ్యి స్లోగానే పెట్టుకోవాలి, మీడియంలో, మరీ స్లోగా కాకుండా. హై పెట్టుకుంటే తొందరగా కలర్ మారిపోతుంది, లోపల ఉడకదు. గోబీ మనం పచ్చిది వేసుకున్నాం కాబట్టి స్లో టు మీడియం పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా వచ్చింది కదా. అలాగే మనం అంతా ఫ్రై చేసుకుందాం.
ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే మన వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇప్పుడు చూసారా, స్టవ్ కట్టేసాము, రెడీ అయిపోయింది పూర్తిగా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మీకు ఇంకా కలర్ కావాలంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. నేను ఏ కలరు వేయలేదు. మన ఇంట్లో కొద్దిగా చిల్లీ పౌడర్ రెడ్గా ఉంటుంది కాబట్టి కలర్ వస్తుంది. ఇప్పుడు మనం అలా ఒకటి పెట్టుకొని పొడుగు పొడుగ్గా నేను చిల్లీస్ కట్ చేసుకున్నాను. అలాగే కరివేపాకు వేసుకొని ఇలా మంచిగా కరివేపాకుని చిల్లీస్ని వేయించుకుందాం. మంచిగా వేగిన తర్వాత మన గోబీ సిక్స్టీ ఫైవ్లో వేసుకోవాలి. స్టవ్ కట్టేసాను కాబట్టి కొద్దిగా పడుతుంది. మరి స్టవ్ ఆన్లో ఉండి పెడితే నల్లగా అయిపోతుంది, ఎక్కువ వేగిపోతాయి. అందుకే స్టవ్ కట్టేసి వేయించుకుంటున్నాను. చూసారా, ఇలా పైన వేసుకోవడం అంతే, రెడీ అయిపోయింది. ఇంతవరకు మన ఛానల్ని చూస్తూ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. ఇలాగనే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్లనే మన ఛానల్ అన్నది ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే పూర్తిగా మన వీడియో చూసి లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you so much. Bye bye.